కథ పేరు గర్విష్టపు నక్కకు గడ్డెర కాలం. కథ: ఒక అడవిలో నక్క, సింహం, నెమలి, ఏనుగు, కోతిలు అన్నీ కలిసి సంతోషంగా జీవించేవి. కాని ఆ నక్కకు ఒక పెద్ద అలవాటు ఉండేది. తన తెలివి గురించి ఎవరినైనా నిందించడం, హేళన చేయడం. ఒకరోజు అడవిలోని జంతువులందరూ కలసి ఒక జ్ఞానపరీక్ష నిర్వహించాలనుకున్నారు. అందరూ ఏదో సాధించాలనుకున్నారు. కాని నక్క మాత్రం, నన్ను మించిన తెలివితేటలు ఎవరికి ఉంటాయి? నా ప్రాణం మీద ఒట్టు అని గర్వంగా చెప్పింది. పరీక్షలో ప్రతి ఒక్కరికీ విభిన్నమైన పనులు ఇచ్చారు. కోతి చెట్టుపై ఎక్కాలి, నెమలి మెల్లగా నడవాలి, ఏనుగు నీటిలోకి దూకాలి. కాని నక్కకు అడవిలో ఉన్న ఒక గుహను గుర్తించమని చెప్పారు. నక్క గర్వంతో వెళ్లి వాలిపోయింది. కాని ఆ గుహలో ఒక పాము ఉంది. దానిని చూసి భయంతో వెనక్కి తిరిగిపోయింది. అంతలో కోతి తన చాతుర్యంతో ఓ కోణం నుండి గుహలోకి చూసి, పాము ఉందని గుర్తించి అందరికీ సమాచారం ఇచ్చింది. నక్కకు గర్వం తగ్గిపోయి, తన పొరపాటు తెలుసుకుంది. నీతి: గర్వం మన తెలివిని మింగేస్తుంది. వినయం మన నిజమైన శక్తి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకెవైనా ఇష్టమైన కథలు కావాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ధన్యవాదాలు. మీ అభిమానం మా శక్తి.